హాయ్ అండి, welcome to Gruhalakshmi channel. ఇప్పుడు టమాటా పచ్చడి ఫంక్షన్కి ఎలా తయారు చేయాలని నేను ఇప్పుడు చూపిస్తున్నాను మీకు.
నాకు అవసరం ఉంది కళాయి.
ఇప్పుడైతే నూనె వేసాము. 1 కేజీ పచ్చిమిర్చి ఉంటాయా?
కదా నాకు మంచిగా అనిపించట్లేదు.
కేజీ ఉంది, తక్కువ ఉంటుంది.
ముక్కాలు కేజీ పచ్చిమిర్చి అండి.
మామయ్య వెళ్తున్నాడు, మనమేమో వంటలు పోయడం.
ఆయిల్లోనే ఉడకాలి, ఆయిల్లోనే ఉడకాలి.
పోయి అటే చేస్తావే అంటే కేజీ
ఎన్ని టమాటాలు వేయాలి పచ్చడికి? ముక్కాలు కేజీ పచ్చిమిర్చి, 2 కేజీలు,
2 కేజీలు.
2 కేజీలు టమాటా, ఒక హాఫ్ కేజీ పచ్చిమిర్చి, అంతే.
కేజీ గారు
ముక్కాలు కేజీ వేసాము పచ్చిమిర్చి.
నేను చెప్పనా?
2 కేజీలు టమాటాలు.
2 కేజీలు టమాటాలు, పావు కేజీ పచ్చిమిర్చి అయితే
చింతపండు అన్న పావు కిలోనా అరకిలోనా?
లేదు లేదు, కొంచెం
చింతపండు కాదు, సాంబార్ అది.
మనం కొంచెం చూసి వేసుకోవడమే వాడతాం,
పచ్చిమిర్చికి అసలు ఈ పచ్చడికి అసలు చింతపండు లేదు.
ఏం లేదండి,
కాకపోతే కొంచెం చూసి వేసుకోవాలి అంతే.
కొద్దిగా ఒక చాయ్ కప్పు అంత వేస్తాం.
ఎంత ఒక యాపిల్ పండు అంత వేస్తావా?
అంతే.
లింగమన్న బాగా చేస్తాడండి వంటలు, సూపర్గా. ఒక యాపిల్ పండు ఎంత ఉంటుందో అంత చింతపండే మాత్రమే వేస్తారు. చూద్దాము, ఇవన్నీ కూడా నూనెలో ఫ్రై అవుతున్నాయి.
70 మందికి వస్తుంది పచ్చడి.
3 మెంబర్స్కి వస్తుందండి ఈ పచ్చడి. ఎలా తయారు చేస్తున్నామో చూడండి మీరు కూడా. ఫంక్షన్స్ అప్పుడు చాలా బాగుంటుంది. ఫ్రై అవుతున్నాయండి. ఓన్లీ ఆయిల్లోనే ఫ్రై అవ్వాలి మిర్చి.
నేను చేస్తలే, నువ్వేం బాధపడ.
ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా అందులోనే వేసేయాలి. అన్నీ కూడా పచ్చిమిరపకాయలు పైకి వచ్చేలాగా కలుపుకోవాలి. కరివేపాకు కూడా ఇప్పుడే వేసేయాలి. టమాటాలు కొంచెం మగ్గినాయండి. పచ్చడి చేస్తుంటేనే నోరు ఊరుతుంది అనమాట. కొత్తిమీర కూడా వేసేసాము. వైరల్. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత కల్లుప్పు వేసుకోవాలి.
లేకపోతే కొంత దేనికైనా రెడీగా ఉంటారు కదా. వాడు కాలేజ్ లేదంటే ఏం కాదు అబ్బా, ఇవాళ కాలేజ్ లేదు.
తీసి రుబ్బాలి దాన్ని.
స్పూన్ తీసుకో సరిగ్గా చేయమంటే కూడా సరిపోతుంది.
ఈ నూనెలో టమాటాలు మగ్గే వరకే టమాటాలు మెత్తగా అయిపోతాయండి. మనం పచ్చిమిర్చి తీసుకొని రుబ్బుకోవాలి. ఫంక్షన్ పచ్చడి అనమాట ఇది, ఫంక్షన్లో వాడతాము. సూపర్ ఉంటుంది పచ్చడి. నూనెలోనే మగ్గుతూ ఉన్నాయన్నీ, తాలింపు అవసరం లేదు. ఇప్పుడు ధనియాల పొడి వేసామండి, గుమగుమలాడిపోతూ ఉంది. కస్తూరి ఆకు అనమాట, కస్తూరి మేతు అన్న ఏదో అంటారు కదా, కస్తూరి మెంతి, కస్తూరి మెంతి వేసాము కొంచెము.
మెంతి, కస్తూరి మెంతి.
ధనియాల పొడి,
కాదు కాదు, కూరగాయల మసాలా,
గరం మసాలా,
కూరగాయల మసాలా.
కూరగాయల మసాలా కొద్దిగా వేసాము. అంటే గరం మసాలానే అర్థం వస్తుందండి.
గరం మసాలా.